కొత్త పెన్షన్లు మంజూరుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల తెలిపారు. పెందుర్తి మండలం 97వ వార్డులో ప్రాంతాల్లో ఎమ్మెల్యే మంగళవారం పర్యటించారు. పలువురు పెన్షన్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఎవరు మన డిపార్ట్మెంట్ ఎవరు పెన్షన్?
విజిట్ అయ్యింది కానీ కనెక్షన్ అవ్వలేదని చెప్పండి. విజిట్ అవ్వలేదంటే క్లియర్.
సచివాలయం ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? నువ్వేనా ఈ ఏరియా సచివాలయం?
బ్రదర్ అక్కడ ఉండిపోయారు.
అక్కర్లే. వీళ్ళు ఆఫీస్కి వస్తారు సచివాలయానికి, పెన్షన్ పెట్టుకుంటారట. అసలు ముందు డీటెయిల్స్ ఎప్పుడు వెళ్ళినా ఇంకా టైం ఉందంటున్నారంట. మనకు ఇప్పుడు ఎలాగ ఓపెన్ అవుతుంది కదా అమ్మ, మా వారం 10 రోజుల్లో ఓపెన్ అవుద్ది. సంక్రాంతి నుంచి కొత్త పెన్షన్ల స్కీములు రావాలని చూస్తున్నాం. ఒక వారం తర్వాత ఈ సచివాలయానికి వెళ్ళండి.
ఇతను లేరండి ఆ రోజున.
ఇతను కాకపోతే ఎక్స్వైజెడ్ ఎవరన్నా చేయాల్సిందే.
ఇంకో అడ్మిన్ మేడం ఎవరైనా పర్లేదు.
వెళ్ళండి. నీ పేరేంటి? వెంకట్రావు నెంబర్ తీసుకోండి. ఈ నెంబర్ ఇవ్వండి. అక్కడ ఆయన లేకపోయినా ఫాలోఅప్ చేస్తాడు. ఇవాళ ఉన్నాడు కాబట్టి ఆయన బాధ్యత. ఫాలోఅప్ చేసి వెంకట్రావు పెట్టించాము.
సార్, ఇక్కడ కుక్కలు పందులు.
ఈజీడీ అని కోర్టులో పిలిచినట్టు 3 సార్లు పిలిచాను, దొరకలేదు. ఎందుకన్నా నీతో మొదలైంది. నువ్వు ముందు ఈ ఏరియాలో అలాంటిది ఎక్కడ జరిగింది ఎవరైనా నాకు చెప్పింది అక్కడ చూపించండి. తర్వాత ఇక్కడ కంప్లైంట్ ఏంటి చెప్తున్నారు? పరిస్థితుల్లో లేకపోతే పెట్టించండి. ఎందుకంటే ఈజీడీ చెప్పింది ఏ మెయిన్ రోడ్డు తోకుంటూ వెళ్ళిపోవటానికి కాదు కదా మనం పెట్టుకున్నది. ఏదైనా స్కీమ్ ఇస్తే స్కీమ్ అందరికీ రిలీఫ్ ఇవ్వాలి, కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా ఉండకూడదు. చేయించండి. ఏమా నువ్వేంటి మేడం రాసుకున్నారు, పాపం లేట్ అవుతున్నారు.
ఈ రోడ్డే సార్, ఈ రోడ్డు అక్కడ జాయిన్ అవుతుంది సార్.
రామూర్తి గారు చెప్పండి.
Thank you for welcome. మీకు చేతనైంది చేయండి మాకు.
అయ్యో వెళ్ళేవాళ్ళు. ఇది రోడ్డేనా?
ఓకే ఓకే
పార్వతి ఇది రాసుకో.
మళ్ళీ వచ్చి ఇలాగే.
చిన్న చిన్న రోడ్లే కదా, అన్నీ పెట్టేయండి అమ్మా. ఉండు తల్లి, ఉండు, అదే చెప్తాను. ఈ రోడ్డు పెట్టేయండి. తుప్పలు అనేది ఎక్కడ ఉండటానికి వీలు లేదు, ఖాళీ జాగాల్లో. అవసరమైతే వాళ్ళకి బిల్లు పంపించేద్దాం. అంటే ఇప్పుడు వాళ్ళకి నోటీస్ ఇచ్చేది కూడా లేదు. ఎందుకంటే దేవస్థానం భూములైనా వాళ్ళు ఏదైనా చేస్తున్నా మన వాళ్ళు అడ్డుకుంటున్నారు. అందుకని ఇమీడియట్లీ తుప్పలు 2 రోజులు జేసీబీ పెట్టేసి అంతా చేయించి ఒక జేసీబీతో పాటు ఒక ట్రిప్పర్ కూడా పెట్టుకుని.